అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. మనం ఇదివరకే చెప్పుకున్నాం, 9వ క్లాస్లో అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి అంతర్జాతీయ భూ సరిహద్దులకు సంబంధించిన విషయంలో భారతదేశం 7 దేశాలతో సరిహద్దు కలిగి ఉందని చెప్పుకున్నాం. 1 బంగ్లాదేశ్, 2 చైనా, 3 పాకిస్తాన్, ఆ తర్వాత 4 నేపాల్, 5 మయన్మార్, 6 భూటాన్, అలాగే 7 ఆఫ్ఘనిస్తాన్. అయితే అత్యధిక భూ సరిహద్దు అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగినటువంటి దేశం భారతదేశంతో బంగ్లాదేశ్, తక్కువగా ఆఫ్ఘనిస్తాన్, తక్కువగా ఆఫ్ఘనిస్తాన్. అయితే మొత్తం 16 రాష్ట్రాలు అంతర్జాతీయ భూ సరిహద్దును కలిగి ఉన్నాయని చెప్పుకున్నాం. అలాగే 2 కేంద్రపాలిత ప్రాంతాలు జమ్మూ కాశ్మీర్, లడఖ్. అలాగే ఈ యొక్క అంతర్జాతీయ భూ సరిహద్దు పరంగా చూసుకుంటే భారతదేశం 3వ స్థానంలో ఉంది అనుకున్నాం. ఫస్ట్ మనం 15,106.7 కిలోమీటర్లతో 3వ స్థానంలో ఉన్నాం. ఫస్ట్ చైనా ఉంది. అలాగే సెకండ్ వచ్చేసి మనం ఏ దేశం అన్నాము? రెండవది రష్యా, మనం 3వ స్థానంలో ఉన్నాం. అయితే భారతదేశంలో అత్యధిక భూ సరిహద్దు కలిగి ఉన్నటువంటి రాష్ట్రం పశ్చిమ బెంగాల్ అన్నాం, సెకండ్ నాగాలాండ్ అన్నాం. అలాగే పాకిస్తాన్తో అత్యధిక భూ సరిహద్దు కలిగి ఉన్న రాష్ట్రం రాజస్థాన్ అన్నాం. ఓకే, ఇప్పుడు మరి భారతదేశంతో అత్యధిక భూ సరిహద్దు కలిగి ఉన్నటువంటి మొదటి అంటే అత్యధిక భూ సరిహద్దు కలిగి ఉన్నటువంటి దేశం బంగ్లాదేశ్ అన్నాం కదా. మరి బంగ్లాదేశ్కు సంబంధించిన సమాచారం మేము ముందుకు తీసుకొస్తాను. మొత్తం 7 దేశాల సమాచారం వరుసగా తీసుకొస్తాను. ఈ క్లాస్లో బంగ్లాదేశ్కు సంబంధించిన సమాచారం మేము ముందుకు తీసుకొస్తాను. బంగ్లాదేశ్ మనతో మొత్తం 4096.7 కిలోమీటర్ల అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగి ఉంది. అయితే మొదటగా స్వాతంత్ర ఉద్యమ కాలంలో 1905లో చేయబడిన బెంగాల్ విభజన బంగ్లాదేశ్ ఏర్పాటుకు నాంది. దేశ విభజన సమయంలో పాకిస్తాన్ ఏర్పాటులో భాగంగా తూర్పు పాకిస్తాన్ ఏర్పడింది. 1971లో ఇండియా పాకిస్తాన్ యుద్ధ ఫలితంగా తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా అవతరించింది. 1971లో బంగ్లాదేశ్ ఏర్పడింది. బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజిబుర్ రహమాన్. బంగ్లాదేశ్ గేయం అమర్ సోనార్ బంగ్లా. భారతదేశంతో అత్యధిక అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన దేశం బంగ్లాదేశ్, 4096.7 కిలోమీటర్లు. బంగ్లాదేశ్తో పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం పశ్చిమ బెంగాల్, 2217 కిలోమీటర్లు. సర్ రాడ్ క్లిఫ్ అవార్డు ప్రకారం భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు నిర్ధారించబడింది. భారతదేశం 999 సంవత్సరాల కాలానికి బంగ్లాదేశ్కు పశ్చిమ బెంగాల్లోని తిన్బీగా అనే ప్రాంతాన్ని లీజుకు ఇచ్చింది. సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు బంగ్లాదేశ్తో మరి ఏ ఏ రాష్ట్రాలు సరిహద్దు పంచుకుంటున్నాయంటే 1 పశ్చిమ బెంగాల్, 2 త్రిపుర, 3 మేఘాలయ, 4 మిజోరం, 5 అస్సాం. మరొకసారి పశ్చిమ బెంగాల్, త్రిపుర, మేఘాలయ, మిజోరం, అస్సాం ఈ 5 రాష్ట్రాలు బంగ్లాదేశ్తో సరిహద్దు కలిగి ఉన్నాయి. భారత్ బంగ్లాదేశ్ల మధ్య వివాదాస్పద ప్రాంతాలు చూసుకుంటే చీతామహాల్ ఎన్క్లేవ్స్, దీనిని 2015 మే 7న 100వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పరిష్కరించారు. అలాగే న్యూమూర్ దీవులు, ఈ దీవులు మునుగుతూ తేలుతుంటాయి. ప్రస్తుతం ఇవి భారత ఆధీనంలో ఉన్నాయి. న్యూమూర్ దీవులను దక్షిణ తలపట్టి బంగాబంధు ద్వీపాలని కూడా అంటారు. నెక్స్ట్ తీన్ బీగా ప్రాంతం. ఈ ప్రాంతాన్ని భారతదేశం బంగ్లాదేశ్కు 999 సంవత్సరాల కాలానికి లీజుకు ఇచ్చింది. చక్మా శరణార్థులు, వీరు బంగ్లాదేశ్ విమోచన సమయం 1971లో భారతదేశానికి శరణార్థులుగా వచ్చారు. చక్మాలు అనే గిరిజన తెగ నివసించే రాష్ట్రం అస్సాం. తీస్తా నది జలాలు, తీస్తా నది సిక్కింలోని నాకులా కనుమలో జన్మిస్తుంది. అలాగే ఫేని నది జలాలు. ఇవన్నీ కూడా బంగ్లాదేశ్కు సంబంధించినటువంటి ముఖ్యమైన పాయింట్స్. సో ఫ్రెండ్స్, బంగ్లాదేశ్ 1971లో ఏర్పడింది. మరొకసారి ఫాస్ట్గా అవుతాను. స్వాతంత్ర ఉద్యమ కాలంలో 1905లో చేయబడిన బెంగాల్ విభజన బంగ్లాదేశ్ ఏర్పాటుకు నాంది. దేశ విభజన సమయంలో పాకిస్తాన్ ఏర్పాటులో భాగంగా తూర్పు పాకిస్తాన్ ఏర్పడింది. 1971లో ఇండియా పాకిస్తాన్ యుద్ధ ఫలితంగా తూర్పు పాకిస్తాన్ బంగ్లాదేశ్గా అవతరించింది. ఏ ఇయర్లో? 1971లో. బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్. బంగ్లాదేశ్ గేయం అమర్ సోనార్ బంగ్లా. భారతదేశంతో అత్యధిక అంతర్జాతీయ భూ సరిహద్దు కలిగిన దేశం బంగ్లాదేశ్. బంగ్లాదేశ్తో పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం పశ్చిమ బెంగాల్. సర్ రాడ్క్లిఫ్ అవార్డు ప్రకారం భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు నిర్ధారించబడింది. భారతదేశం 999 సంవత్సరాల కాలానికి బంగ్లాదేశ్కు పశ్చిమ బెంగాల్లోని తిన్బీగా అనే ప్రాంతాన్ని లీజుకి ఇచ్చింది. సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు చూసుకుంటే పశ్చిమ బెంగాల్, అలాగే త్రిపుర, మేఘాలయ, మిజోరం, అస్సాం. పశ్చిమ బెంగాల్, త్రిపుర, మేఘాలయ, మిజోరం, అస్సాం. భారత్ బంగ్లాదేశ్ల మధ్య వివాదాస్పద ప్రాంతాలు చీతామహల్, దీన్ని 2015 మే 7న 100వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పరిష్కరించారు. న్యూమూర్ దీవులు, ఈ దీవులు మునుగుతూ తేలుతూ ఉంటాయి. ప్రస్తుతం ఇవి భారత ఆధీనంలో ఉన్నాయి. న్యూమూర్ దీవులను దక్షిణ తలపట్టి బంగాబంధు ద్వీపాలని కూడా అంటారు. తీన్ బీగా ప్రాంతం, ఈ ప్రాంతాన్ని భారతదేశం బంగ్లాదేశ్కు 999 సంవత్సరాల కాలానికి లీజుకు ఇచ్చింది. చక్మా శరణార్థులు, వీరు బంగ్లాదేశ్ విమోచన సమయం 1971లో భారతదేశానికి శరణార్థులుగా వచ్చారు. చక్మాలు అనే గిరిజన తెగ నివసించే రాష్ట్రం అస్సాం. తీస్తా నది జలాలు, తీస్తా నది సిక్కింలోని నాకులా కనుమలో జన్మిస్తుంది. ఫేని నది జలాలు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ 11వ క్లాస్లో చైనా సమాచారాన్ని మేము ముందుకు తీసుకొస్తాము.